ఇంత ముందుకు అన్నదాతలను మేము ఎట్లా చూసుకున్నాం, మీరు ఎట్లా చూసుకున్నారు? కనీసం అన్నదాతలకు యూరియా అని ప్రభుత్వం ప్రభుత్వమే అని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటాడు ycp లీడరు. ముందుగానైతే ఈ మాటలు ఇనుర్రి.
రైతన్నల పక్షాన నిలబడి రోడ్డు మీదకి వస్తా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడికి చెమటలు పడతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ప్యాంటు తడిసిపోతా ఉంది. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, రైతుకి యూరియాని సరఫరా చేయలేని అసమర్థ ముఖ్యమంత్రివి, గిట్టుబాటు ధరలు కల్పించలేని అసమర్థ ముఖ్యమంత్రివి, ఎరువుల ధరలు తగ్గించలేని అసమర్థ ముఖ్యమంత్రివి, అన్నదాతకి తోడుగా అన్నదాత కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తావు. నందిగామలో రైతుల పక్షాన పోరాటం కోసం యూరియా సరఫరా చేయరా బాబు చంద్రబాబు, గిట్టుబాటు ధర కల్పించు చంద్రబాబు, ఎరువుల ధరలు తగ్గించు చంద్రబాబు అని చెప్పేసి రైతుల పక్షాన గళం విప్పటానికి వెళ్తా ఉంటే పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తావు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను నాయకులను ఆపినంత మాత్రాన రైతుల బాధలు తీర్తయా చంద్రబాబు నాయుడు?
అగో విన్నారు కదా, రైతుల పక్షాన్ని నిలబడి జగనన్న కదులుతుంటే వీళ్ళు ఓర్చుకుంటలేరట, రైతులకు యూరియా ఎత్తలేరట, రైతులకు కనీసం మద్దతు ధర ఇత్తలేరట, యూరియా రేటు తగ్గిస్తలేరట, గిట్టుబాటు ధర ఇత్తలేరట, రైతుల పట్ల ఇంత ఎందుకు మీకు అని చెప్పేసి మాట్లాడుకొస్తుండు. ఒకవేళ మేము రైతుల పక్షం నుండి మాట్లాడితేనేమో నందిగామల గట్టినే మాట్లాడితే పోలీసు వాళ్ళను మొత్తం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నావు, ఏంది చంద్రబాబు సారు, కనీసం రైతుల పక్షాన మీరు ఇట్లనే ఉంటారా అని చెప్పేసి అరుచుకుంటాడు మాజీ మంత్రి jogi ramesh సారు. ycp రోడ్డు మీదకి వస్తే చంద్రబాబుకు చెమటలు పడుతున్నాయట, అందుకని చెప్పేసి చంద్రబాబుకు మరింత చెమటలు పట్టించేటట్టు ఇట్లా మాట్లాడుతున్నట్టు మాజీ మంత్రి jogi ramesh సారు. మాజీవే దేశానికి బువ్వ పెట్టే రైతన్నలు, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది. గసొంటి రైతన్నలకు సర్కారు మరింత మంచి చేయాలి కానీ ఇట్లా రైతులను ఇబ్బంది పెట్టుడు ఏందని చెప్పేసి పక్కనున్న పబ్లిక్ కూడా అనబట్టిరు. కాబట్టి చంద్రాల సారు, మీ సూపర్ 6 అన్నారు, సూపర్ 6 అటే పోయినాయి కానీ ఈ రైతులను అయితే ఇబ్బంది పెట్టకుర్రి. రైతులకు యూరియా ఎంత పడుతుందో అంత ఇచ్చి అట్నే రేటు కూడా తగ్గితే మరీ మంచిది అనబట్టిరు గీ ముచ్చటరికైన పబ్లిక్. ఇక చూడాలా మరి.
ఆర్బీకేలు ఉన్నాయి. ప్రతి 2000 జనాభాకు సంబంధించి ఒక ఆర్బీకేలు ఉన్నాయి. రైతులు వచ్చి ఎంత కావాలని డిమాండ్ అని బుక్ చేసుకుంటే అక్కడే విషయం తెలిసిపోతుంది, ఎంత రైతులకు ఎంత అవసరం పడుతుంది, ఎంత యూరియా కావాలని. గతంలో అదే విధంగా చేసేవాళ్ళం. అంతకుముందు కూడా చూసినాం మనం 2019 కంటే ముందు వేరుశనగ పంపిణీ అప్పుడు ఏ విధంగా ఉండేది? మార్కెట్ యార్డ్ లో వచ్చి ఇట్లాగే చెప్పులన్నీ పెట్టేసి తెల్లారి 3 గంటలకు వచ్చి ఎదురు చూసేవాళ్ళు. తర్వాత క్రమంలో ఎప్పుడైతే ఆర్బీకే ద్వారా మనం ఇస్తున్నామో ఎక్కడే కానీ క్యూలు కానీ వేరుశనగలో ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నాయని ఎక్కడే కానీ చూసిన సందర్భం లేదు. ఎందుకంటే ఒక ఆలోచన ఏ దానికైనా చూడండి, ఈరోజు ఉల్లి చూసినాం ఏ విధంగా కర్నూలులో జరుగుతోంది, మొత్తం అంతా ఉల్లి రైతులు ఏ విధంగా రోడ్డు మీద వచ్చి పడ్డం చూడడం చూసినాం, రోడ్డు మీదకి రావడం చూడడం చూసినాం.